ఒక చిన్న క్వశ్చన్తో స్టార్ట్ చేద్దాం. ఒక చిన్న మాట లక్షల మంది మనుషుల్ని బాధ పెట్టగలదా, లేదా అదే మాట లక్షల మంది మనుషుల్ని ఆలోచించేలా చేయగలదా? రీసెంట్ డేస్ లో ట్రెండింగ్ లో ఉన్న Naa Anveshana and A Jude controversy ఈ క్వశ్చన్ మనకి వేస్తుంది. ఇది జస్ట్ ఇద్దరు యూట్యూబర్స్ మధ్య గొడవ కాదు, ఇది కంటెంట్ క్రియేటర్స్ రెస్పాన్సిబిలిటీ గురించి మనందరికీ ఒక వార్నింగ్ లా మారింది. ఫస్ట్ అసలు ఇష్యూ ఏంటంటే, యూట్యూబర్ Naa Anveshana అన్వేష్ ఒక వీడియోలో మన పురాణాలు, దేవతలు, ట్రెడిషన్ గురించి కొన్ని కామెంట్స్ అయితే చేశాడు. అయితే ఈ డిస్కషన్స్ అన్నవి చాలా మందికి అఫెన్సివ్స్ అండ్ హార్ట్ఫుల్ గా అనిపించింది. దీని రిజల్ట్ ఏంటంటే సోషల్ మీడియాలో outrage, complaint, police cases, videos delete చేయడం ఇలాంటివన్నీ జరిగాయి. ఈ సిచ్యువేషన్ లో ఇంకో యూట్యూబర్ ఏ జూడ్ అనే ఒక పర్సన్ ఎంటర్ అయ్యాడు. ఏ జూడ్ అన్వేష్ కామెంట్స్ ని స్ట్రాంగ్ గా క్రిటిసైజ్ చేశాడు. వీడియోస్ లో వార్నింగ్ టోన్ తో యూజ్ చేశాడు. దాని వల్ల ఇష్యూ ఇంకా పెద్ద లెవెల్ కి వెళ్ళింది. ఇప్పుడు సోషల్ మీడియాలో గాసిప్స్ ఏంటంటే ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అని. అయితే ఇక్కడ క్లియర్ గా చెప్పాలి, ఇది పర్సనల్ ఫైట్ కాదు, అలాగే వ్యూస్ కోసం డ్రామా కూడా కాదు. ఇది ఒక బిగ్గర్ ఇష్యూ. అదేంటంటే freedom of speech and social responsibility. Yes, freedom of speech అనేది మన డెమోక్రసీలో చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరికి మాట్లాడడానికి హక్కు ఉంది, క్వశ్చన్ చేయడానికి హక్కు ఉంది, అలాగే ఒపీనియన్ చెప్పడానికి కూడా హక్కు ఉంది. కానీ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అంటే మాటలతో హర్ట్ చేయడమా, లేదంటే మాటలతో ఇన్సల్ట్ చేయడమా? ఇక్కడ బౌండరీ అనేది ఉంటుంది. ఇక్కడ సోషల్ రెస్పాన్సిబిలిటీ మెయిన్ పాయింట్ ఏంటంటే, ఒక కంటెంట్ క్రియేటర్ కి కెమెరా ముందున్న మాట నార్మల్ మాట కాదు, అది ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, యూత్ ని సేవ్ చేస్తుంది, అలాగే మన సొసైటీ మీద ఇంపాక్ట్ కూడా క్రియేట్ చేస్తుంది. Especially religions, cultures, beliefs and traditions. ఇలాంటి టాపిక్స్ మీద మనం మాట్లాడేటప్పుడు ఎక్స్ట్రా రెస్పాన్సిబిలిటీస్ అనేది ఖచ్చితంగా ఉండాలి. క్రిటిసైజ్ చేయడం తప్పు కాదు, క్వశ్చన్ చేయడం కూడా తప్పు కాదు. కానీ mocking, degrading, provoking and insulting ఇది డిస్కషన్స్ కాదు, ఇవి చాలా పెద్ద డ్యామేజెస్. ఇప్పుడు ఏ జూడ్ రెస్పాన్స్ గురించి మాట్లాడితే చాలా మందికి ఇది ఒక రైట్ స్టాండ్ లా అనిపించింది, అలాగే చాలా మందికి టూ అగ్రెసివ్ గా కూడా అనిపించింది. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఒక తప్పుకి రెస్పాన్స్ ఇంకో తప్పులా ఉండకూడదు. ఎందుకంటే ఫైర్ తో ఫైర్ ని ఆపలేము, అది ఇంకో పెద్ద తప్పుగా మారుతుంది. ఈ కాంట్రవర్సీ నుంచి మనం నేర్చుకోవాల్సిన పాయింట్స్: వ్యూస్ కోసం వాల్యూస్ ని వాడుకోకూడదు. మన నమ్మకాల్ని హర్ట్ చేసే వీడియోస్ ని వ్యూస్ అయితే ఈజీగా వస్తుంది, కానీ లాంగ్ టర్మ్ లో అది చాలా పెద్ద డ్యామేజ్ చేస్తుంది. డిసగ్రిమెంట్ అనేది ఉండొచ్చు, కానీ డిస్రెస్పెక్ట్ ఉండకూడదు. అది క్రియేటర్ అయినా లేదంటే వీడియోస్ చూసిన వాళ్ళైనా సరే రెస్పాన్సిబిలిటీ అన్నది అందరికీ ఉంది. ఇప్పుడు నేను మీ అందరికి అడుగుతున్నా, మీకేమనిపిస్తుంది? ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఇంపార్టెంటా లేదా సోషల్ రెస్పాన్సిబిలిటీ ఇంపార్టెంటా, లేదా రెండింటికి బ్యాలెన్స్ ఉండాలా? మీ ఒపీనియన్ ని ఖచ్చితంగా కామెంట్ లో తెలపండి. సోషల్ మీడియా అనేది వార్ జోన్ కాదు, మంచి మాటలు అండ్ థాట్స్ షేర్ చేసే ప్లాట్ఫామ్. క్రియేటర్స్ అందరూ గుర్తు పెట్టుకోవాలి, మీ మాటల ద్వారా వ్యూస్ వస్తున్నది కాదు, మన సమాజానికి ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. వ్యూస్ వస్తాయి, ఫాలోవర్స్ కూడా వస్తారు, కానీ మానవత్వం పోకూడదు. జై హింద్.